Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే ఎండుమిరపకాయలతో గోరుచిక్కుడు పచ్చడి అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత వేరుశెనగ పప్పులు వేసేసి వీటిని ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూను మినపప్పు వేసేసి ఇవి మంచిగా దోరగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కులను కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే ఈ ముక్కలు అనేవి మగ్గడానికి కొద్దిగా ఉప్పు అనేది వేసేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గనివ్వండి. ఒక నిమిషం తర్వాత ఒక 3 కట్ చేసుకున్న చిన్న సైజు టమాటా ముక్కలు వేసుకోండి. అలాగే 4-5 వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కలిపేస్తూ మూత పెట్టేస్తూ ఈ గోరు చిక్కుళ్ళని అలాగే టమోటాలు బాగా మగ్గనివ్వండి. ఇవి మంచిగా మగ్గిపోయినవండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు అనేది వేసేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గనివ్వండి. ఒక్క నిమిషం తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసి కొద్దిగా దీన్ని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనము మొదటగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, వేరుశెనగ పప్పులు ఇవన్నీ వేసేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని, ఉప్పు అనేది కొంచెం చూసుకొని వేసుకోండి, మనం ఆల్రెడీ ముక్కలు మగ్గించుకునేటప్పుడు వేసాం కాబట్టి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఈ గోరుచిక్కులు టమాటాలు కూడా వేసేసుకొని కొద్ది కచ్చా పచ్చిగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు దీని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసేసి వీటిని ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేయండి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము తయారు చేసుకున్న పచ్చళ్ళలో వేసేసి కలిపేసేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు పచ్చడి అనేది తయారైపోతుంది. ఇది అన్నం, సంగటి ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.